మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. లేచెందుకు. Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం మన బ్యాక్గ్రౌండ్లో చూస్తుంటే అండి Bangladesh Ship దగ్గర ఉన్నాను. అసలు ఏంటి Bangladesh Ship, ఎక్కడున్నది, ఏం చేస్తుంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నది, అసలు ఏంటి దీని సంగతి అని తెలుసుకోవాలనుకుంటే నా వీడియో ఫుల్గా చూడండి, లాస్ట్ వరకు చూడండి. Thank you so much.
చాలామంది ఏమనుకుంటారంటే అండి, ఈ Bangladeshi Ship డైరెక్ట్గా బంగ్లాదేశ్ నుంచి కొట్టుకొచ్చింది అనుకుంటారండి ఇక్కడికి, మన vizagకి. కానీ అది నిజం కాదండి. స్టోరీలోకి వెళ్తే అండి, ఇది ఇది లావాదేవీలు చేస్తూ ఉండేది. బంగ్లాదేశ్ బంగ్లాదేశ్కి ఇండియాకి మధ్యన లావాదేవీలు చేస్తూ ఉండేదండి. సో రెండు వేల ఇరవై సెప్టెంబర్న లావాలు చేస్తున్న సమయంలో బంగ్లాదేశ్ నుంచి మన vizag వచ్చిందండి. వచ్చినప్పుడు ఏమైందంటే డాక్యుమెంట్స్ సరిగ్గా లేవని మన vizag పోర్టోలు దీన్ని పక్కన పెట్టారండి. అక్కడ ఎవరు తప్పిదమో తెలియదు కానీ, స్టాఫ్ వాళ్ళు తప్పిదమో లేకపోతే పెద్ద వచ్చిన పెద్ద తుఫాను తప్పిదమో తెలియదు కానీ, అక్కడి నుంచి లేట్ అవడం వల్ల, లేట్ అయిన తర్వాత లేట్ అవడం వల్ల కదా, ప్రాబ్లీ రెండు కావచ్చండి. లేట్ అవడం వల్ల అక్కడ ఏమైందంటే పెద్ద తుఫాన్ రావడంతో, అదే సమయంలో పెద్ద తుఫాన్ రావడంతోనూ ఆ తుఫాన్ అలలకి కొట్టుకొని డైరెక్ట్గా teneti Park వచ్చిందండి. వచ్చేసిన తర్వాత కింద ఇసుక ఉండడం వల్ల ఇసుకలో చిక్కుకొని అలా ఉండిపోయిందండి. అదండి యాక్చువల్ యాక్చువల్ కథ ఎలాగొచ్చిందో. కాకపోతే మనం చాలామంది డైరెక్ట్గా బంగ్లాదేశ్ నుంచి షిప్ తుఫాన్కి కొట్టుకొని వచ్చిందని చాలామంది అనుకుంటారండి. కాకపోతే అది నిజం కాదండి, ఇది నిజమండి. సో ఇది దీన్ని బయటికి తీయడానికి చాలా ప్రయత్నం చాలా చాలా ప్రయత్నం చేశారండి, చాలా ప్రయత్నం చేశారు, కానీ ఫలితం రాలేదండి. సో ఏం చేస్తారంటే దీంట్లో ఉన్న విలువైన సామాగ్రిని మట్టుకు తీసేసి షిప్ని మట్టుకి అలా ఉంచేశారండి. ఇప్పుడు మీరు చూస్తున్న షిప్ చూసారా, చాలా చైన్లతో టైట్గా టైట్గా కట్టి ఉంచారు ప్రస్తుతానికి అండి. దీన్ని మనం చూస్తుంటే అండి, దీన్ని ఇప్పుడు ఆల్రెడీ వర్క్ జరుగుతుందండి. కాకపోతే ఎలాంటి వర్క్ జరుగుతుందో మనకు తెలియదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారండి, ఒక రూమ్ లాంటిది ఒకటి ఉన్నది, ఒక ఎంట్రన్స్లో ఉన్నది. దీని షిప్ది ఒకే ఒక ఎంట్రన్స్, ఇది ఒక్కటే ఎంట్రన్స్ అండి. నేను లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేశానండి. లోపలికి దగ్గరగా నెమ్మదిగా వెళ్ళాను, చూద్దాం ఎవరైనా అలో చేస్తారా లేదా ఏంటి కదా అని దగ్గరికి వెళ్తే, అలాగెళ్తే ఇలా కనబడింది నాకు సినారియో అండి. ఒక మనిషి కూర్చొని ఉన్నాడు అక్కడ. వీడియో అలా ట్రై చేస్తాను, లోపలికి ఎంటర్ అవుదామని ట్రై చేస్తున్నాను. ఈలోగా ఇతను ఆపేశాడు, చూసారా, చెయ్యి ఆపేశాడు, మీరు లోపలికి రాకూడదని ఆపేశారు, అంతేనండి. ఇంకా లోపలికి వెళ్ళిపోయాను. ఇదే అండి, లోపలికి ఎవరు ఎలౌ అలౌ చేయట్లేదు. కాకపోతే లోపలికి సంథింగ్ వర్క్ జరుగుతుందండి. ఏం వర్క్ అనేది మనకు తెలియదండి. దీన్ని పాస్ట్లో పాస్ట్లో మన వైఎస్ఆర్ గవర్నమెంట్ దీన్ని చాలా ట్రై చేస్తుంది, టూరిజంగా డెవలప్ చేద్దామని చాలా ట్రై చేస్తుంది. ఒక విధంగా ఫ్లోటింగ్ రెస్టారెంట్ పెడదామని, లేదంటే ఒక ఫ్లోటింగ్ మ్యూజియం పెడదామని రకరకాల ఐడియాలతో వచ్చింది.
ట్రై కూడా చేస్తుందండి. ఎలాగంటే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది మీరు మన Vizagలో చాలామంది వినే ఉంటారండి. అది పెట్టారు కానీ అది సక్సెస్ అవ్వలేదండి. దాని దాని తర్వాతేనండి మన వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే మీటింగ్ పెట్టుకొని చాలా రకాలుగా ట్రై చేసి తర్వాత కన్క్లూషన్కి ఏమొచ్చారంటే అండి, మనం ఎన్ని ట్రై చేసినా ఎన్ని పెట్టినా ఇన్ కేస్ ఏమండి పెద్ద తుఫాన్ లాంటిది గట్టిగా ఏమైనా వచ్చినా దాని తర్వాత పరిస్థితి ఏంటి ఆలోచించారండి. ఎందుకంటే తుఫాన్ గట్టిగా ఏమైనా వచ్చినా ఇది కొట్టుకొచ్చినట్టే ఇది కొట్టుకు వెళ్ళిపోవచ్చండి, ఏదైనా జరగదు. ఇంత పెద్ద సిచ్యువేషన్ ఏం జరిగిందంటే చాలామంది చనిపోతారండి. దానివల్ల మన వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు దాన్ని స్టాప్ చేస్తారండి. దాని తర్వాత ఇంకేం జరగలేదండి. కాకపోతే ప్రస్తుతం గవర్నమెంట్ మారింది కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు, ఏమైనా చేస్తారా చేయరా, కానీ ఒక టాక్ ఏంటంటే దీన్ని టూరిజంగా డెవలప్ చేద్దాము అన్నట్టు మన ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ గారు ఆలోచిస్తున్నట్టు ఒక టాక్ అండి. కాకపోతే ఇవన్నీ నిజమా కాదా అని మనం వేచి చూడాలండి. ఇది డెవలప్ అవుతే మన అందరికీ సంతోషమే, మనకి మంచిదే కదండి. Thank you so much అండి.
మన పూర్వ ప్రభుత్వం ఏంటి వైఎస్ఆర్ గవర్నమెంట్ దీన్ని టూరిజంగా మార్చాలని చాలా ప్రయత్నం చేసిందండి. ఎలాగంటే దీన్ని దీన్ని ఫ్లోటింగ్ రెస్టారెంట్ పెడదామని ట్రై చేసింది. దీన్ని ఒక ఫ్లోటింగ్ షిప్ కింద టూరిజం మ్యూజియం కింద తయారు చేయడానికి ప్రయత్నించింది. దీని గురించేనండి ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కూడా చేశారు. కాకపోతే అది సక్సెస్ అవ్వలేదండి. కాకపోతే ఇవన్నీ ట్రై చేసిన వాళ్ళు ఏం డిసైడ్ చేశారంటే ఇప్పుడు ఇక్కడ ఫ్లోటింగ్ బ్రిడ్జ్, ఫ్లోటింగ్ మార్కెట్ పెట్టినా, ఫ్లోటింగ్ షాపింగ్ రెస్టారెంట్ పెట్టినా, మ్యూజియం పెట్టినా, ఇన్ కేస్ పెద్ద పెద్ద సైక్లోన్లు ఇలాంటివి ఏమైనా వచ్చినా ఏమండి షిప్ మునిగిపోతుంది. దానివల్ల చాలా మంది ప్రాణాలు పోతారండి. దానివల్లే వాళ్ళు ఈ ఈ ఐడియాని క్యాన్సిల్ చేస్తారండి, ఇంప్లిమెంట్ చేయలేదు. కాకపోతే ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్ ఏం చేస్తుందని మనం వేచి చూడాలండి. ప్రెసెంట్ గవర్నమెంట్ కూడా దీని గురించి బాగా గట్టిగా ఆలోచిస్తుంది. మన ప్రెసెంట్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ గట్టిగా ఆలోచిస్తుంది. ఈ షిప్ని ఏదో విధంగా, బంగ్లాదేశ్ షిప్ని ఏ విధంగా మంచి మంచిగా యూజ్ చేసుకొని మనం టూరిజం ప్లేస్గా ఈ Vizag Teneti Park డెవలప్ చేద్దామని ప్లాన్ చేస్తారు. కాకపోతే మనం వేచి చూడాలి, ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది, ఏమైనా చేస్తారా చేయరా అని మనం వేచి చూడాలండి. Thank you so much.